హాయ్ అండి, welcome back to our channel. Thumbnail చూశారు కదా, నేను ఎప్పుడు ఏదో ఒకటి కొంటుంటానా ఏదో ఒకటి పెడుతుంటానా అని అనుకోవద్దు. ఇది కావాలని పర్చేజ్ చేసిన ఐటెం కాదు, I mean purchase చేసిన ఐటెం కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట. ఏమైందంటే యాక్చువల్గా మా ఊర్లో కొత్తగా షాప్ పెట్టినారనమాట. ఏ ఐటెం కొన్నా వన్ సిక్స్టీ రూపీస్ అని సస్తా బజార్ అని పెట్టినారు. నార్మల్గా సిటీస్లో ఉంటాయి కదా, అట్లే పెట్టినారనమాట. మా ఆయన మా ఆయనకి ఎవరో చెప్పినారు, ఒక టూ త్రీ డేస్గా వెళ్ళి చూసిరా ఏమున్నాయో, అందరూ బాగున్నాయి అంటున్నారు, ఒకసారి అట్లా పోయి చూసిరా నువ్వు కూడా ఏమన్నా నచ్చితే తెచ్చుకో అని పదే పదే చెప్తున్నారు. కాకపోతే నేను వెళ్ళలేదు. నేను యాక్చువల్గా ఊర్లో అక్కడికి ఇక్కడ బయటికి వెళ్ళడం కాస్త తక్కువే. ఎంతసేపు ఉన్నా ఇల్లు, షాపు, ఏదైనా గార్డెనింగ్ ఐటమ్స్, ఏదైనా కిరాణం స్టోర్ అట్లే వెళ్తుంటాను అనమాట. ఎక్కువ బయటకైతే వెళ్ళను. అలా సరే అని తను పదే పదే చెప్తుంటే సర్లే చూసొద్దామని చెప్పేసి నైట్ వెళ్ళినాను అనమాట. వెళ్ళిన తర్వాత మనం లేడీస్ ఊరికే ఉంటామా, మన కళ్ళు చెడ్డవి కదా యాక్చువల్గా అని చెప్పేసి నేను వెళ్ళిన తర్వాత అవన్నీ చూడంగానే నాకైతే కొన్ని బాగా నచ్చినాయి ఐటమ్స్, కొన్ని యూస్ఫుల్ అనేవి తీసేసుకున్నాను అనమాట. ఎంతైనా అవన్నీ కొని బిల్లు కట్టి, బిల్లు యాక్చువల్ నేను సింగిల్గానే వెళ్ళినా, బిల్లు కట్టి వచ్చిన తర్వాత మా ఆయన నిన్ను చూసి రమ్మని చెప్పినా చూడు, నాకు బుద్ధి లేదు, ఒక్కటి కొన్నామంటే ఇన్ని కొనొస్తావా నువ్వు అని అన్నారు. కాకపోతే ఏం అర తిట్టలేదనమాట. యాక్చువల్గా ఏమన్నారు, ఏం తీసుకున్నా యూజ్ అయ్యే ఐటమ్స్ అయితే తీసుకో పర్లేదని అంటారు. అలా నేను వెళ్ళి అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకున్న ఐటమ్సే ఇవన్నీ. వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ రూపీసే కదా, క్వాలిటీ ఉండవు అనే అనుకున్నాను. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత బాగానే క్వాలిటీ ఉన్నాయి, బాగా నచ్చినాయి. అలా నచ్చి నేను కొన్ని తీసుకున్న ప్రోడక్ట్స్ ఇప్పుడు మీకు వీడియోలో చూపించబోతున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఏదైనా టాపిక్ ఏదైనా ఉంటే కూడా మీరు సజెషన్ చేసే కూడా నేను వీడియోస్ అయితే చేస్తాను. పదండి ఇప్పుడు నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ నేనైతే ఇవి తీసుకున్నాను. ఇవి ఎంత పెద్దగా ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయి. ఇలా పెట్టి చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత విడుతుంది, ఎంత బాగా లెంతీగా కూడా ఉంది. దీనికి ఇలా పట్టుకోవడానికి హ్యాండిల్స్ కూడా వచ్చినాయి. ఇట్లా పట్టుకోవడానికి హ్యాండిల్స్ వచ్చినాయి, రెండు వైపులా హ్యాండిల్స్ అయితే వచ్చినాయి. మూత కూడా వచ్చింది దీనికి. ఇదిగోండి ఓపెన్ చేయడానికి మూత, లోపల కూడా బాగా విడితిగా, ఇదిగోండి బాగా విడితిగా లోపల కూడా చాలా బాగుంది. నేను ఇవి ఎందుకు తీసుకున్నానంటే గార్డెన్లో వర్మి కంపోస్ట్ చేసుకోవడానికి తీసుకున్నాను. మూత కూడా వచ్చింది కాబట్టి బాగుంటుంది. మొత్తం కిచెన్ వేస్ట్ అదంతా వేసి బాగా వర్మి కంపోస్ట్ గార్డెన్లోకి అవసరమైంది నేను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఇవి రెండు తీసుకున్నాను, ఎందుకంటే ఒక దాంట్లో ఒకసారి ఇంకొక దాంట్లో ఒకసారి చేయొచ్చు అనే ఉద్దేశంతో రెండు అయితే తీసుకున్నాను. ఇది హైట్ వచ్చేసి మీకు నీట్గా క్లారిటీగా కనిపిస్తుంటే కనుక ఇది దాదాపు నా మోకాలు హైట్ అయితే ఉంది, మోకాలు హైట్ ఉంది. బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అసలు వన్ సిక్స్టీ రూపీస్ అంటే నాకు తెలిసి బెటర్, చాలా బాగుంది ఇది. ఇదిగోండి ఇవి ఇవైతే టూ తీసుకున్నాను, బాగుంది. ఇవి రెండు వర్మీ కంపోస్ట్ చేసుకోవడానికి తీసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఈ టబ్బు తీసుకున్నాను. ఈ టబ్బు ఇది కూడా వన్ సిక్స్టీ రూపీసే. మామూలు బ్లాక్ కలర్వే వస్తాయి కదా హండ్రెడ్ రూపీస్కి అనుకోవచ్చు, కాకపోతే ఇది బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. నేను కూడా ఇది గార్డెన్లోకే తీసుకున్నాను ఇది కూడా, ఎందుకంటే కిచెన్ వేస్ట్ ఫస్ట్ ఇందులోకి వేసి కాస్త డ్రై అయిన తర్వాత దాంట్లోకి వర్మీ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి వేయచ్చు అని చెప్పేసి. లేకపోయినా సరే గార్డెన్లో కాకపోయినా ఏదైనా బట్టలు నానబెట్టడానికి లేదంటే ఏమైనా పెద్ద మొక్క కానీ పెట్టడానికి అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇది కూడా బాగుంది. దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉండే, ఇంకా తీసుకుందాం అనుకున్నాను కానీ చాలే ఎందుకు మళ్ళీ నెక్స్ట్ చూద్దాంలే అని చెప్పేసి ప్రస్తుతానికి ఒకటైతే తెచ్చుకున్నాను. బాగుంది, ఇది కూడా బాగుంది. మళ్ళీ ఇవి పూల తొట్లు, పూల తొట్లు ఎంత బాగా విడితీగా చాలా బాగుంది ఇది పెద్దగా అసలు. నాకు తెలిసి ఇది ట్వెల్వ్ ఇంటూ నైన్ ఇంచెస్ ఈజీగా ఉంటుంది, ట్వెల్వ్ ఇంటూ నైన్ ఇంచెస్ ఈజీగా ఉంటుంది. చూసారా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ఇది కూడా ఈచ్ వన్ సిక్స్టీ రూపీస్. నేను రెండు తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర ఇండోర్ ప్లాంట్స్ తెచ్చినాను, రబ్బర్ ప్లాంట్ని ఇంకోటి ఫ్లవరింగ్ది. అవి రెండు ఇంట్లో ఇండోర్లో పెట్టుకోవడానికి వస్తుంది, యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇవైతే రెండు తీసుకున్నాను. ఇది కూడా ఇందులో కూడా ఇంకా పెద్ద సైజు కూడా ఉండే, చాలా బాగుండే అవి కూడా. అది కూడా ఏ సైజ్ అయినా తీసుకోండి వన్ సిక్స్టీ రూపీస్. ఇవి రెండు తీసుకున్నాను. ఇవి కూడా చా క్వాలిటీ చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇవి, ఇవైతే రెండు కలిపి వన్ సిక్స్టీ రూపీస్. ఇవి రెండు కలిపి వన్ సిక్స్టీ రూపీస్. చాలా బాగున్నాయి ఇవి కూడా, క్వాలిటీ బాగున్నాయి. నాకు తెలిసి ఇది ఒక్కటే కాస్త ఎక్కువ పడింది అని, బయట సెవెంటీ రూపీస్ అట్లా పడుతుంది. అప్పటికి రెండు కలిపి వన్ ఫార్టీ, కాకపోతే వన్ సిక్స్టీ. మరి నేను చాలా రోజుల కిందటైతే అడిగాను ఒక టూ ఇయర్స్ బ్యాక్, మరి ఇప్పుడు ఎలా ఉందో ప్రైస్ నాకైతే తెలీదు. ఇంక ఇవి కూడా రెండు కలిపి వన్ సిక్స్టీ అంటే బెటరే అనిపించి తీసుకున్నాను. క్వాలిటీ కూడా బాగుంది. ఇది నాకు తెలిసి నైన్ ఇంటూ నైన్ ఉండొచ్చు, హైట్ నైన్, విడ్త్ కూడా నైన్. కాకపోతే లోపలికి పోయే కొద్దీ తగ్గింది. పార్ట్స్ అంటే మీకు కూడా ఐడియా ఉంటుంది కదా, పార్ట్స్ సేమ్ అలాగే. ఇవి ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవి రెండు తీసుకున్నాను. వన్ సిక్స్టీ రూపీసే ఇది కూడా ఈచ్. క్వాలిటీ కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. వెయిట్ విడ్త్ కూడా. ఇవి ఎందుకు తీసుకున్నానంటే యాక్చువల్గా ఇడ్లీ పిండి దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టడానికి, అంటే ప్లాస్టిక్లో లేకుండా ఇలా స్టీల్ దాంట్లో పెడితే బాగుంటుంది అని చెప్పేసి. మూతలు అయితే రాలేదు, నేను ఇంట్లో ఉండే ప్లేట్స్, నా దగ్గర ఈ సైజు ప్లేట్స్ ఉన్నాయన్నమాట మూతలు ఆల్రెడీ వేయడానికి అని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి దోశ పిండికి ఇడ్లీ పిండికి బాగా యూజ్ అవుతుంది. దాదాపు ఒక కిలో పిండి అయితే ఈజీగా పడుతుంది అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. ఇవి కూడా నాకు బాగా నచ్చినాయి, క్వాలిటీ బాగుంది. కాకపోతే ఇది సైడ్కి ఇలా అయ్యింది, నేను చూసుకోలేదు. ఇప్పుడు షాప్కి వెళ్తాను కదా, వెళ్ళేటప్పుడు చూసి కాస్త ఎక్స్చేంజ్ చేసుకుంటాను. ఇదే ఇవి ఇవి రెండు బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి ఇవి రెండు.
ఈజీగా ఒక కిలో పిండి అయితే ఈజీగా పట్టేస్తుంది, ఇడ్లీ పిండి, దోశ పిండి ఏదైనా, అందుకోసమని తీసుకున్నా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ కడాయి తీసుకున్నాను. ఇది బా మీకు ఈ వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ బాగా విడుతూ బాగా విడితిగా ఉంది. ఇది ఎందుకు తీసుకున్నా అంటే జొన్నలు, రాగులు, సద్దలు, మిల్లెట్స్ అలాంటివి ఏవైనా శనగలు, మరి వచ్చేసి ఏమంటారు జొన్నలు, ఎనీ ఐటమ్ ఏదైనా ఎండకు వేసుకోవడానికి, పసుపు కొమ్ములు, కారం ఏదైనా మన ఇంట్లో పురుగు పడుతుంది అన్నప్పుడు మనం ఎండకు ఆరేస్తుంటాం కదా, అవన్నీ ఆరేసుకోవడానికి కాస్త విడితిగా బాగుంది అని చెప్పేసి ఈ బౌల్ కూడా తీసుకున్నాను. చూసారా, ప్యూర్ సిల్వర్, ఇది చాలా బాగుంది. ఇది కూడా వన్ సిక్స్టీ రూపీసే పడింది నాకు. ఇది వచ్చేసి ప్లేట్స్ పెట్టుకునే స్టాండ్. ఇది ఒక్కటే వన్ ట్వంటీకి ఉంటుంది అని నా ఉద్దేశము, కాకపోతే ఇంకా వన్ సిక్స్టీ సరే బయట ఎక్కడ దొరకలేదు నాకు యాక్చువల్గా ఉరవకొండలో చూసిన, అందుకు ఇంకా ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇది ఒక్కటే ప్రైస్ ఎక్కువ అని నా ఉద్దేశము. మీకు అలాగే అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. ప్లేట్స్ పెట్టుకోవడానికి ప్లేట్స్ డివైడ్ డివైడ్గా పెట్టుకుంటాం కదా, అందుకని ప్లేట్ స్టాండ్ అయితే తీసుకున్నాను, బాగుందని చెప్పేసి. క్వాలిటీ అయితే బాగుంది, బాగా స్టాండర్డ్గా బాగుంది క్వాలిటీ, వెయిట్ కూడా చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది స్ప్రే గార్డెనింగ్ ఐటమ్. ఇది స్ప్రే చేస్తాం కదా మనము ఏవైనా ఫర్టిలైజర్స్ అలాంటివి స్ప్రే చేసుకోవడానికి ఇది ఎయిర్ పంప్ చేసి, నేను యాక్చువల్గా ఇది మీషోలో తెప్పించింది ఇంతకుముందు, టూ ఫిఫ్టీ రూపీస్ పడిండా. అది ఎందుకో ఇక్కడ ముందుంటాయి చూసారా, ఈ ముందు ఇవి చిన్న చిన్నవి, ఇవి వెళ్ళిపోయినాయంటే మాత్రం చాలా వేస్ట్ అయిపోతుంది అస్సలు ఇది. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనము. ఈ ముందు ఫ్రంట్ ఉండేవి పోకుండా నీట్గా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. అవి ఇంతకుముందు రెండు సార్లు తెప్పించింటే రెండు సార్లు పోయినాయి. ఇంక ఇక్కడ నాకు వన్ సిక్స్టీ రూపీసే బాగుంది కదా అని చెప్పి తీసుకున్నా. ఇంకొకటి బాటిల్ క్వాలిటీ కూడా బాగుంది, అందుకు one sixty rupees better price అని తీసుకున్నాను. టూ హండ్రెడ్ మీషోలో తెప్పించింది. ఇది ఇలా ఎయిర్ పంప్, నాకు తెలిసి గార్డెనింగ్ చేసే వాళ్ళకి చాలామందికి ఐడియానే ఉంటుంది. ఇలా ఎయిర్ లిక్విడ్ వేసి లోపలికి ఇలా ఎయిర్తో పంప్ చేసి దీంతో ఇక్కడ బటన్ వచ్చి ఉంటుంది, ఇలా ప్రెస్ చేసుకున్నామంటే బాగా స్ప్రే అవుతుంది. ఏవైనా వేప వేప ఆకేసి మనం అన్ని లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ చేసుకుంటాం కదా, అవన్నీ స్ప్రే చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా వన్ సిక్స్టీ రూపీసే, చాలా బాగుంది. ఇవేనండి చూసారుగా ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే, అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే షేర్ కూడా చేసుకోండి. ఒకవేళ మాది ఉరవకొండ కాబట్టి ఉరవకొండ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉండేవాళ్ళు ఎవరికైనా వీలుంటే ఉరవకొండలో చౌడేశ్వరి కళ్యాణ మండపంలో అయితే ఈ షాప్ పెట్టినారు. ఒకవేళ మీకు యూజ్ అవుతుంది అంటే ఉరవకొండ చుట్టుపక్కల వాళ్ళైతే ఒకసారి వస్తే కనుక విజిట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్, బాయ్.